హాయ్, హలో, నమస్తే. నేను మీ ఖాజా హుసేన్. హిందూ సంప్రదాయాల్లో ముఖ్యమైన పండుగలలో మరి అతి ముఖ్యమైనది మకర సంక్రాంతి. మరి మకర సంక్రాంతి అనేది 3 రోజులు చేసుకునేటువంటి పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ మూడు మరి మనకు చాలా విలువైనటువంటిది. మరి ఈ సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా ఇలా భోగి మంటలు వేసుకొని వారి దాన్ని పంచుకుంటుంటారు. అదేవిధంగా ఆ సంక్రాంతి పండుగ రోజు మనకు దూర ప్రాంతాల నుంచి బంధువులందరూ కూడా వచ్చి వాళ్ళ అమ్మ నాన్నలతో కలవడము, అలాగే తాత వాళ్ళతో, తర్వాత వాళ్ళ కుటుంబాలతో కలిసి దూరం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చోటికి చేరి ప్రేమలుగా ఆప్యాయతంగా పలంకరించుకునేటువంటి పండుగ. 3 రోజుల పాటు అత్యంత వైభవంగా చేసుకునేటువంటి పండుగ. మరి ఈ పండుగ విశిష్టత గురించి మనం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి చూస్తే వీళ్ళందరూ కూడా మహిళలు తమ యొక్క పాత మొత్తం సామాన్లన్నీ కూడా ఆ భోగిలో వేసుకొని వాళ్ళు ఈ ఆనందోత్సవాలతో భోగి అనేది చేసుకుంటున్నారు. హిందూ సాంప్రదాయాల్లో అత్యంత ముఖ్యమైన పండుగలలో చాలా విలువైన పండుగ మకర సంక్రాంతి. మరి 3 రోజుల పాటు చాలా వైభవంగా చేసుకునేటువంటి పండుగ. కానీ ఇప్పుడు పండుగలు రాను రాను చూస్తే మనకు చాలా దూరం అయిపోతున్నాయి. అప్పుడు గతంలో అందరం కూడా కలిసి ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అందరూ కలిసి పండుగ అనేది చాలా వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేది. కానీ ఈ రోజుల్లో చూస్తే ఎవరి ఇళ్ళలో వాళ్ళే చేసుకుంటున్నారు. కానీ గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మరి వాళ్ళ గత వైభవాలు కూడా మనం కనుక్కుందాము. అమ్మ, మీ పేరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి గారు, మనం చూస్తే పండగలు అనేది అప్పుడు అందరూ ఇంట్లోకి వచ్చి చేసుకునేవాళ్ళు. మరి సంక్రాంతి పండుగలో మరి చాలా దూరం అయిపోతున్నారు, బంధువులు రావడము, ఎవరంతా వాళ్ళు చేసుకుంటున్నారు. మరి మీరు చిన్నప్పుడు ఎలా చేసుకునేవాళ్ళు?
మేము ఇంటింటి కట్టెలని, ఇంటింటి కట్టెలు గోనె సంచులు తీసుకొని అందరు ఇంటింటి కట్టెలు, కామన్న కట్టెలని ఇంటింటికి తిరిగి అందరు కలిసి భోగి మంటలు వేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ సాంప్రదాయం లేదు కనుక ఈరోజు అందరికీ తెలియజేయాలని వేసింది.
ఓకే. చిన్నప్పుడు ఎలా చేసుకునే వాళ్ళమ్మా పండుగ?
అందరూ ఇండ్లకు వచ్చి బంధువులు, కొత్త అల్లుండ్లు కానీ కూతుర్లు కానీ అందరు ఇండ్లకు వచ్చి అందరూ కలిసిమెలిసి ఉండి ఉమ్మడి కుటుంబాలు జరిగేవి. ఇప్పుడైతే అలా ఏం లేదు. ఇప్పుడు ఎవరు వాళ్ళే యమునా తీరం అనేటట్లు ఇంట్లోనే ఉంటున్నారు. బయటికి రావడానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే అది టీవీలు వచ్చినాయి, టీవీలోనే చూస్తున్నాం కదా. బంధువులు ఎందుకు, మనకేం బంధువులతోనే ఏమో అవసరమో, మన అవసరం ఏముంది, వాళ్ళతోనేం అవసరం లేదు, మనకి ఏదో ఒకటి డబ్బులు ఉంటే చాలనే విధంగా ఉన్నారు ఈ ప్రజలు. ఇప్పుడు ఇలా ఉంటే మన పిల్లలకు కూడా ఏమి తెలియకపోవచ్చు. మన పండగల సాంప్రదాయాలు అయితే ఏమి తెలియకపోవచ్చు. మనం చేస్తేనే కదా మన పిల్లలకు కూడా తెలిసేది. ఇప్పటి నుంచి పిల్లలకి ఏ విధంగా చేయాలో ఈ సంస్కృతి ఎట్లా మన ఫస్ట్ రోజు ఈ 9 రోజులు చేస్తారు కొంతమంది, కొన్ని చోట్ల 3 రోజులు చేస్తారు. ఫస్ట్ రోజు వచ్చేసి భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ 3 రోజులు చేసుకునే అతి గొప్ప పండగ ఇది. ఏ పండగైనా 2 రోజులే చేసుకుంటారు. ఈ పండగ మాత్రం ఎందుకంటే కొత్త ధనము ధాన్యము అంతా ఇంటికి వచ్చే సందర్భంలో ఇది మంచి శుభ సందర్భం అని చెప్పుకోవచ్చు. ఈ పండగ కొన్ని ఊళ్ళోనైతే కీడు పండుగ అంటారు. కీడు పండుగ కాదు ఇది, మనకు ధాన్యం వచ్చే లక్ష్మీదేవి వచ్చే పండగ కాబట్టి ఇది ప్రతి ఒక్కరు చేసుకొని మన సాంప్రదాయము, మన ఆ పండగలు మనం మరవకూడదు. మన పిల్లలకి తెలియజెప్పే విధంగా ఉండాలి. మనం పెద్దవాళ్ళు పాటిస్తేనే మన పిల్లలు కూడా పాటించేది అని నాదొక అభిప్రాయము. అందుకనే నేను అందరూ మా ఫ్రెండ్స్, బంధువులు, అందరు ఫ్రెండ్స్ అందరిని పిలిపించి మా ఏరియాలో అందరికీ తెలియజెప్పాలనే చేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన kranthikiranam channel వారికి ధన్యవాదాలు.
ఎట్లా చిన్నప్పుడు ఎలా చేసుకునే వాళ్ళు పండుగ?
మా చిన్నప్పుడు ఇంట్లో పక్కన మా ఫ్రెండ్స్, మా పిల్లలు అందరం కలిసి ఇంటి దగ్గర ముగ్గేయాలన్నా కానీ, ఒక అలకాలన్నా చేయాలన్నా మంచిగా చేసుకునే వాళ్ళము. ఒక రంగులు వేయాలన్నా కానీ ఏదైనా భోగి పండగ అంటేనే ఒక పండగ లాగుంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళు మాత్రం భోగి అంటేనే ఒక కీడు పండగ అన్నట్లు ఎవరు చేసుకోవడం లేదు. ఈ పండగ అంటేనే ఏది కీడు పండగ కదా, దీన్ని ఎందుకు చేయాలా, మనకు బాగుండదు అంటారు. కానీ కీడు పండగ అయితే కాదు, ఇది ఒక లక్ష్మీదేవిది ఉట్టి పడినట్లుంటుంది. ఈ పల్లెటూరు వాతావరణానికి ఈ పండగలకి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఈ టౌన్లలో ఏమవుతుందంటే పండగలు అనేది ఒక పద్ధతి అనేది లేకుండా పోతుంది. ఆ పద్ధతి రావాలని చెప్పి మేము ఇలా చేసుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గతంలో చూస్తే మనము పండగ వస్తే బట్టలు కుట్టించుకొని చీరలు కట్టుకొని ఒక సాంప్రదాయంగా ఉండేది. కానీ ఈరోజు చూస్తే ఎవరు కూడా చీరలు కట్టుకోవడం లేదు, పట్టు లంగాలు ఎవరు ధరించడం లేదు, మోడ్రన్ డ్రెస్సులతో ఉంటున్నారు. మరి దీన్ని మీరేమంటారు?
అంటే సంక్రాంతి అంటే అందరికీ ఇష్టము. మేము 35 సంవత్సరాల మేము మాకు ఈ ఊరికి వచ్చి మేము మా మొగునిల్లు ఇది. మేము 35 సంవత్సరాలు మా అమ్మ వాళ్ళ ఊర్లో లేదు మాకు. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా ఆడపిల్లలు అందరూ మేము బాగా చేసుకుంటున్నాం సంక్రాంతి పండగ. ఇప్పుడు కానీ అందరూ అలాగే చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. హ్యాపీ సంక్రాంతి.
చెప్పండమ్మా, మీ పేరు?
విష్ణువర్ధిని.
విష్ణువర్ధిని గారు, మరి మీరు పండుగ ఎలా చేసుకునేవాళ్ళు?
సంక్రాంతి చాలా గొప్పగా చేసుకునే వాళ్ళం. రాత్రి 12, 1 వరకు ముగ్గులు వేసుకునే వాళ్ళం. తెల్లారి లోపల గొబ్బెమ్మలు పెట్టి హరిదాసుల కోసం వస్తారని భక్ష్యాలు వేసుకుంటూ చుట్టాలతో ఆనందంతో ఉండేవాళ్ళం.
మరి ఇప్పుడు హరిదాసులు లేరు, గోవులు లేవు, పట్టు వస్త్రాలు ఎవరు ధరించట్లేదు, అంత మోటార్ వచ్చేసింది, ఇంటికి చుట్టాలు కూడా రావడం లేదు. ఏమంటారు మరి దాని గురించి చెప్పండి.
భక్షాలు కూడా లేదు, భక్షాలు కూడా లేదు. ఇప్పుడు అందరు రెడీమేడ్. ఇప్పుడు వంటకాలు కూడా అన్నీ రెడీమేడ్ అయిపోయినాయి. అట్లా పోవడం, ఇట్లా రావడము, చేసుకోవడం, తినడం, వెళ్ళడం.
మరి ఇది బాగుందంటారా?
అప్పుడుదే బాగుంది, అందరు కలిసిపోవడం. పాత పద్ధతే బాగుంది. ముగ్గులు అందరూ కలిసి వేసుకోవడము, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, వాళ్ళ కోసం వెయిట్ చేయడం, మనం అందరు కూర్చొని పంచుకొని తినడం.
ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. గంగిరెద్దులు గంగిరెద్దులు గంగిరెద్దులేవు.
గంగిరెద్దులు లేవు, హరిదాసులు లేరు. అప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. అప్పుడే బాగుండేది మాకు.
మరి ఆ కాలం రావాలని అందరు కోరుకుంటున్నాము, చేస్తున్నాము, మా పిల్లలకి అందరికీ నేర్పిస్తున్నాము.
అప్పుడు కాలమే కావాలి మాకు, అప్పుడు కలయికే కావాలి మాకు. సంక్రాంతి ఇలాగే కలిసిపోయేటట్టు రావాలి. సంక్రాంతి శుభాకాంక్షలు.
మరి సంక్రాంతిలో చాలా మార్పు వచ్చింది అంటున్నారు, మరి మీకేం మార్పు కనపడింది?
మేము ఈ ఊరికి వచ్చిన నుంచి ఇట్లా జరుపుకోలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, చేయడం కూడా ఇది ఫస్ట్ టైము. శాంతక్క వాళ్ళు ఇంతకుముందు మాకేం తెలియదు, ఊరికే వేస్తున్నారు వేస్తున్నారు అంటే ఒక భోగి మంటలు వేస్తున్నారు ఏమో, ఇదంతా తెలియదు మాకు. ఫస్ట్ టైం అప్పుడు కల్చర్కి ఇప్పుడు కంటే అప్పుడే బాగుండేది, ఇప్పుడు ఏంది లేదు. ఇప్పుడు సెల్లు వచ్చినాయి, కంప్యూటర్ కాలం వచ్చింది, అంతా సెల్లోనే ఉన్నారు లోకం, బయటికి ఎవరు రావడం లేదు కదా. ఇప్పుడు సినిమాలు సెల్లు అవే ఉన్నాయి.
అవును
ఇవి నాలెడ్జింగ్ అంటే పిల్లలకి ఇంకా డెవలప్మెంట్ అవుతుంది.
అమ్మ దీపిక, ఇప్పుడు చూస్తున్నాం కదా, పెద్దవాళ్ళు సాంప్రదాయంగా పద్ధతిగా చేసుకునే వాళ్ళు ఇప్పుడు చూస్తే ఎవరు కూడా ఎటువంటి సాంప్రదాయాలు పాటించడం లేదు. పండుగ గురించి కూడా తెలుసు. మరి నీకు పండుగ గురించి తెలుసా?
అంతగా తెలియదు కానీ పాత పద్ధతులే చాలా బాగుంటాయి. అందరం కలిసి తిరగడం, అందరం బాగా ఎంజాయ్ చేయడం, ముగ్గులు వేసుకోవడం, అందరం కలిసి తిరగడం అది చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
అనుకున్నా. నీకు సంక్రాంతి గురించి ఏం తెలుసు?
అందరూ రంగులు వేసుకొని ముగ్గులు వేసుకుంటారు. హరిదాసులు వస్తారు. ఇంకా భోగి మంటలు వేసుకొని అందరూ హ్యాపీగా తిరిగి అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఈ పండుగలలో స్వామి గారు, మనకు రాను రాను పండుగలు అనేది కనుమరుగైపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఆధునికత మోడ్రన్లో అలవాటు పడుతున్నారు. మనకు సంక్రాంతి రోజు అసలైన హరిదాసులు లేరు, సరిగా ముగ్గులు కూడా వేసుకోవడం లేదు. ఇక సాంప్రదాయము అసలు సంక్రాంతి గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకోవాలో కూడా చాలామందికి తెలియదు. మరి ఇలాంటి సాంప్రదాయాలు రాను రాను ఏమైపోతున్నాయంటే ఇంకా ఆధునిక యుగంలో మనం ఇంకా కొంతకాలం తర్వాత ఇంకా సంక్రాంతి అనేది కూడా మర్చిపోయే రోజులు వస్తున్నాయి. కానీ వాస్తవంగా ఎక్కడి నుంచో దూర దూరాల నుండి వచ్చి తల్లిదండ్రులను కలుసుకోవడము, అవ్వాతాతల్ని కలుసుకోవడము, అక్కా చెల్లెల్ని కలుసుకోవడము, ఈ సాంప్రదాయం అనేది రాను రాను కనుమరుగైపోతుంది. ఆ ప్రేమ ఆప్యాయత లేదు. రేపు చనిపోతే ఒక నలుగురు మోసే వాళ్ళు కూడా లేనటువంటి పరిస్థితికి మనం దిగజారిపోతున్నాం. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
ఇది ఇది కరెక్ట్ కాదు. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు అందరూ సంక్రాంతి అంటే ఒక పండగ వాతావరణం లాగా చేసుకునేవాళ్ళు. అందరూ ఇళ్ళ పక్కల వాళ్ళు అందరూ కట్టెలు తెచ్చి భోగి మంటలు వేసుకొని హ్యాపీగా అందరూ చాలా సంతోషంగా చేసుకునేవారు. ఉదయాన్నే లేచి ఇంటి ముందర ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి చిన్నపిల్లలకి గంగిరేణి పండ్లతో భోగి పోసి స్నానాలు చేపించి చాలా ఉత్సాహంగా చేసుకునేవారు. మంచి మంచి బట్టలు కట్టుకొని పండగ వాతావరణం స్వామి ఊరేగింపు దగ్గర వెళ్ళి స్వామి దర్శనం చేసుకునేవారు. ఇప్పుడు అలాంటివి ఏం లేవు. అందరూ సెల్ ఫోన్, టీవీ, తర్వాత సినిమా, ఇవి ఈ పిచ్చిలో ఈ మోజులో పడ్డారు. కాబట్టి ఈ అందరూ ఈ మన హిందూ సంప్రదాయం ప్రకారంగా ఈ విధంగా భోగి మంటలు వేసుకొని అందరూ కలిసిమెలిసి ఏదో ఒక ఉదయం ఏదో ఒక టెంపుల్ పోయి స్వామివారిని దర్శించుకొని నాలుగు మాటలు చర్చించుకొని సత్సంగాలు చెప్పుకొని ఈ విధంగా ఉండాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హ్యాపీ సంక్రాంతి.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ, ఎవరి నీళ్ళు కల్లాపు తల్లి బొగ్గిల్లో బొగ్గిల్లో, కావడి పసుపు గడపకు పూసే గొబ్బిల్లో గొబ్బిల్లో, ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో, ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
Happy super.
రాసు ఓ గొబ్బిల్లో నమస్కారం.
మనం ఇక్కడ చూస్తున్నాము, వెల్దుర్తిలో జై శ్రీరామ్ గ్రూప్ అనేది ఒకటి ఉంది. మరి ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ ఇక్కడ ఏకమైనారు. వారికి మన అనితమ్మ గారు అందరు కూడా చీరలు అనేది మన సంక్రాంతి రోజు బహుకరించడం అనేది చాలా సంతోషదాయకం. మరి
వాళ్ళ గురుస్వామికి కావాల్సిన మనం.
గురుస్వామి గారికి కూడా సన్మానం చేయడం జరిగింది. మరి అనితమ్మ గారు, మీరు చెప్పండి, అంటే మీరు ఈ చీరలు పంపిణీ చేయడం అనేది ఎందుకు?
ఎందుకేం కాదు, నాకు ఎప్పుడింటో ఇవాళ అనేది ఒకటి నాది కోరికలు. కానీ సంక్రాంతికి జనవరి ఫస్ట్కి ఇవ్వాలనుకున్నా కానీ కుదరలేదు నాకు. సంక్రాంతికి ఇస్తే బాగుంటుంది కదా అన్నట్లు నేను ఒక 11 మందికి చీరలు పంచుదామని 11 మందికి చీరలు పంచాను. స్వామికి కానీ సల్వా కప్పి సన్మానం చేయాలనుకున్నాను. వచ్చిన సన్మానం చేసిన నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటిది మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకు డబల్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఎవరైనా చెప్పండి అనిత గురించి.
చాలా సంతోషంగా ఉంది. ఆ అక్కకు కూడా ధన్యవాదాలు. ఎందుకు ఇస్తున్నారంటే జై శ్రీరామ్ గ్రూపు మేము చేస్తున్నది కోలనలు, కోలాటాలు ప్రతిదీ దైవభక్తితో చేస్తున్నామని అందరికి ఇవ్వాలని ఇంతకుముందే 1 ఇయర్ బ్యాక్ అనుకున్నారు. కానీ టైం కుదరలేదు రావడానికి. ఇప్పుడు ఇవ్వాలి, సంక్రాంతికి ఇవ్వాలని. మా జనవరి ఫస్ట్కి ఇస్తానంటే వద్దు, మన సాంప్రదాయం కాదు అది అంటే, ఇప్పుడు మన కొత్త పండగ కదా, మన సాంప్రదాయం ఇదని ఈరోజు వచ్చి భోగి పండుగ రోజు, రేపు సంక్రాంతి రోజు కట్టుకోవాలని ఆడపడుచులకు అందరికీ డ్రెస్ కోడ్ ఉండాలి, మన కోలనలు వేసేటప్పుడు కూడా ఉండాలని అందరికి ఒకే రకం కలర్ డ్రెస్ కోడ్ లాగా తీసుకొని వచ్చినారు. అక్కకి ధన్యవాదాలు మా జై శ్రీరామ్ గ్రూప్ తరఫున.